హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఉంది. ఇంకా రాజకుమారి ఏమో ఇంకా భోజనం ఏర్పాట్లు అలాంటివి ఏం చేయలేదు. ఇంకా సుహాసన ఏమో ఆకలితో అల్లాడుతుంది. ఇంక ఇంకే పూరియో ఇడ్లీయో లేదా దోశ ఏ తీసుకురావాలి, లేకపోతే మనుషులు రక్కిద్ది అనుకుంటా.
పైన పడి కొరుకుతుంది.
అదిగో బండి స్టార్ట్ చేయి వెళ్దామని చెప్పేసి బండి కూడా స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఏం కావాలి టిఫిన్?
నాకు ఉల్లిపాయ దోశ, నాలుగు ఇడ్లీ.
నాలుగు ఇడ్లీయా? నీకు రా సుహాసిని?
నాకు సింగిల్ పూరి, రెండు ఇడ్లీలు.
సరే త్వర త్వరగా తీసుకొస్తానండి. సాస్ బాబు వచ్చేసామో ఇంకా అమ్మాళ్ళ ఇంటికాడ ఉన్నాడు, మన ఇంటికాడ. ఇంకా అక్కడే నైట్ స్టే చేసేది. అక్కడ పోగలి ఇక్కడ ఆట ఆడుకుంటాడు, అక్కడే నిద్రపోతాడు నైట్. సరేనా, త్వర త్వరగా వెళ్ళి ఇంకా మా ఊళ్ళో టిఫిన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను పదండి. ఇంకా మన దాకా మన హోటల్లో చూపించాం కదా టిఫిన్, ఈరోజు బయట హోటల్ ఎలా ఉంటుందో చూపిస్తాను, సరేనా? ఏంది షాప్ కొంతమంది ఎందుకు తీయట్లేదు, ఎందుకు చేయట్లేదు
ఏముంది, నాకు కొంచెం నీరసంగా ఉంటుంది, నేను చేయలేకపోతున్నాను మార్నింగ్ లేచి, అందుకని చెప్పేసి ఇంకా చెబుతాలే ఉండు.
మా తెలుగు
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అదే కాకుండా ఇంకా బావేమో మా మరిది పెళ్ళి ఉంది కదండి, ఎనీ టైం ఇంకా మాకు ఆ పనే సరిపోతుంది, ఇంట్లో పనులు. ఇంకా మా చిన్న అత్త ఏమందంటే మా పెద్దోడి చేతుల ద్వారాగే ఇంట్లో పని అవ్వాలి, పెళ్లి పని మొత్తం అవ్వాలని చెప్పేసి లేకే ఇంకా రెండు రోజులు షాప్ తీయటం, రెండు రోజులు మూయటం, ఇంకా పెళ్లి పనులు సరిపోతున్నాయి. మహా అయితే ఇంక ఈ పెళ్లి పనులు ఒక ఇరవై రోజులు ఏమైనా ఉంటాయి. ఇంకా ఇరవై రోజులు ఇంకా అబ్బాయి పెళ్లి దగ్గరగా ఉండి చూసుకుంటూ తర్వాత ఇంకా మనం షాప్ పని చూసుకోవచ్చు.
ఎందుకంటే అండి ఇంకా షాప్ అనేది షాప్ అనేది షాప్ అనేది ఇంకా ఒకరి వల్ల అయ్యేది కాదండి, ఇద్దరు భార్య భర్తలు చేసుకుంటేనే అయ్యిద్ది అన్నమాట. ఉదయం టిఫిన్ చేయాలన్నా సాయంత్రం టిఫిన్ చేయాలన్నా ఇద్దరం కలిసి చేసుకుంటేనే. మీరు చాలాసార్లు మన పాత వీడియోలు చూస్తే ఇద్దరం కలిసి చేస్తేనే అయిద్ది. ఎందుకంటే ఇంకా చాలా వర్క్ ఉండిద్ది షాప్ మీద, అందుకని చెప్పేసి నేనేమో ఆ పని మీద చూసుకుంటే రాజకుమారి ఒకతే ఇబ్బంది పడింది అని చెప్పేసి ఆపానమాట. సరే అండి, ఇంకా త్వరగా వెళ్ళి మనం టిఫిన్ తెచ్చుకుందాం పదండి. వెళ్దామా సుహాసిని, ఏమంటావు?
పోయిరా పండు కాక కొబ్బరి నూనె డబ్బా కూడా ఒకటి తీసుకుందా.
సరే సుహాసిని, బండి మీద బాగా పనుకున్నావు, దా వెళ్దాం. అలిగావా? దా మాట్లాడదు, ఏందో మరి ఏదో ఆలోచించిద్ది. ఆ ఎగ్జామ్లో ఫెయిల్ అవుతానా, ఈ ఎగ్జామ్లో పాస్ అవుతానా అన్నట్టు కలిసిస్తా. ఎందుకు టిఫిన్ తీసుకుందామా? అవి మాత్రం మర్చిపోవులే. తీసుకుందాం. మా ఏంది రాజీ, ఏం చేస్తున్నావు?
ఏం లేదా, ఇప్పుడే మాయ వదిలిపెట్టేసాడు.
సాస్ బాబు వచ్చాడు అడికి. ఇదిగో టిఫిన్ పిల్లలు పెట్టు మరి, నువ్వు కూడా తిను.
సరే కడుక్కో నువ్వు కూడా.
నేను సరే నేను తర్వాత తింటాను, మీరు తినండి.
సరే కడుక్కుంటే ఇద్దరం కడుక్కుంటాం.
లేనా తిందులే అన్న, టిఫిన్ చేద్దాంలే.
లే ఏం నేను వచ్చావంటే
ఏం ఉల్లిపాయ దోశ అన్నాక నువ్వు ఉల్లిపాయ దోశ తీసుకొచ్చాను. సుహాసినికేమో పూరి పెట్టు.
ఊరుకో ప్రిన్సి.
బ్రహ్మానందం లేరు, వాళ్ళది షాపు.
జెండా చెట్టు కాడ.
ఇప్పుడు అప్పుడు చిన్న షాపు కదా, ఇప్పుడు పెద్ద షాప్ పెట్టుకున్నారు, కొత్తది ఐరన్ది, చుట్టూ బాగుంది షాపు.
ఆహా, వాళ్ళ కాడ చాలా బాగుంటాయి.
సాసన కూడా తింటావా? ఇంత కొద్దన్నట్టువే ఓయినా సాస్ గాడికి తల పెరిగి వాడు ఏందో అంటున్నాడు కానీ పోయి కటింగ్ చేసుకుని తీసుకొస్తాను నేను.
నువ్వు తిను, కటింగ్ చేయించుకోని రా. నువ్వు కూడా గడ్డం చేయించుకో పై పైన.
తల బాగా పెరిగింది. సరే నేను కూడా చేయించుకుంటాను. అమ్మాయి దిగదులే, ఊరుకోరా, దించకాకు. ఉల్లిపాయ దోశ తక్కువ వేసి పంపించండి.
రా గిట్రా పైకి రా.
ఇడ్లీ కూడా ఉండే కానీ ఇడ్లీ అనే పూరి నేను తినను మరి, నేను అలా బ్రష్ చేసుకుంటాను.
సరే బావా.
నాకేం సువాసన నీకేందంట?
మంచినీళ్ళు అవుతుంది ఎక్కువ, లేక పైకి ఎక్కువ.
తాపు రా రా రా, స్కూల్ టైం అయింది. ఓకేనండి. ఇంకా సాహసాల అమ్మకేమో నీరసంగా బాగలేదని చెప్పేసరికి సాహస బాగా శుభ్రం స్నానం చేపించేసి అన్నీ రెడీ చేశాను. ఇంకా స్కూల్ దగ్గర వదిలిపెడదామని చెప్పేసి. రెడీ అయ్యావా? బ్యాగ్ ఆడుంది? బ్యాగు పలక మొన్న కొనిపించే కదా వినకొండలో, ఎక్కడ ఏమైంది, ఆడపెట్టావు? అమ్మమ్మ ఇంటికాడ పెట్టావా బ్యాగు పలక? తీసుకుని పోదాం మరి ఏం స్కూల్కి. హాయ్ చెప్పు, నాకు ఒక లైక్ కొట్టండి, స్కూల్కి వెళ్తున్నాను చెప్పు. అంతే మామూలు రాతమే. రా వెళ్దాం మరి ఇంకా. ఓకేనండి, సాహస త్వరగా ఇంకా స్కూల్ దగ్గర వదిలిపెట్టి రాజకుమార్కి ఏదో పలిపి లేకపోతే మజ్జిగ ఏదో తీసుకొస్తాను. నీరసంగా ఉన్నట్టుంది, సువాసన నిద్రపోతా ఉంది. ఆ అమ్మాయి కూడా లేచిన తర్వాత నీళ్ళు పోయాలి. ఇంకా సాహస రెడీ అయ్యాడు, ఇంకా వెళ్దాం పదండి స్కూల్ కాడికి. వెళ్ళు మరి, వెళ్ళు. ఇటు పక్క ఇడుసుకో, ఇక్కడ ఇటు చెప్పులేడు చెప్పులేడు. జాగ్రత్త, అమ్మమ్మ వచ్చిద్ది కాసేపైనా కానీ కాడికి. బాయ్.
సాస్ బాయరా. ఓకేనండి, ఇంకా సాస్ బాబుని స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చాను. సాస్ బాబుకి అసలుకి జుట్టు బాగా పెరిగింది, కటింగ్ చేపిద్దాం అనుకున్నాను ఈరోజు. కానీ మా ఇంటి పార్టీ వాళ్ళు చనిపోయారండి వేరే ఊర్లో. అయితే మాకు అంట వచ్చిందన్నమాట. ఇంకా వాళ్ళు మా ఇంటి పార్టీ వాళ్ళు చనిపోతే దినం అయిపోయిన దాకా తల స్నానం కానీ కటింగ్ కానీ అలాంటివి చేసుకోకూడదు, కీడు అంటారు. అందుకని చెప్పేసి ఇంతకు మా నాన్న ఫోన్ చేస్తే, తిక్కలాడా ఎట చేపిస్తా కటింగ్ కటింగ్ చేపించుకున్నానా, మన ఇంటి పార్టీ వాళ్ళు చనిపోయారు కదా, కొన్నాళ్ళాగు రేపు ఇరవై తారీఖున ఇరవై ఆరు తారీఖున ఏముంది దినం ఉంటుంది, దినం అయిపోయిన తర్వాత తల తలకు పోసుకొని కటింగ్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఈ మధ్యలో ఏదైనా శుభకార్యాలు కానీ ఏవి చేయకూడదు, కొత్త బట్టలు కూడా వేసుకోకూడదు అన్నమాట. ఇంకా మా మామ వాళ్ళు ఆ దినం రోజు వాళ్ళు బట్టలు పెట్టాలి, మా మామ వాళ్ళు బట్టలు పెట్టాలి మా మామ వాళ్ళు నాకు లుంగి కానీ కండవ కానీ అలాంటివి పెట్టాలి. రాజకుమారి ఏమో నీరసంగా ఉందని చెప్పేసి ఇగో నిద్రపోతూ ఉంది. సుహాసిని కూడా నిద్రపోతూ ఉంది. సుహాసిని లేచిన తర్వాత స్నానం చేపిస్తాను. ఇంకా సాస్ బాబు మధ్యాహ్నం వస్తారు కదా, ఇంకా మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటిపూట బళ్ళు ఇంత ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు మధ్యాహ్నం దాకా స్కూల్ పెట్టింది, ఇప్పుడు సాయంత్రం దాకా ఉంటుందిలే. వాడే వస్తాడు, అత్తమ్మ ఇంటికాడ ఉంటాడు అనమాట. సరేనా అజయ్? హాయ్, ఎట్టుంది? నీరసంగా ఉందా? మర్చిపోయాను, పల్లి మంచిదేమన్నా తెచ్చాను పోయి మరి. ఏం తాగుతావు?
మజ్జిగ మజ్జిగ.
ఏంది మజ్జిగ? పల్లిపోయి వద్దా? సరే మజ్జిగ తెస్తాను మరి పోయి నేను, ఓకేనా? ఇంక ఇదండి పరిస్థితి. ఇలాంటి సమయంలో ఇంక షాప్ ఏం చేస్తాను చెప్పండి. ఇంకా మహేంద్ర బాబు పని ఉంది, ఇంకా పనికి వెళ్ళాలి, ఈరోజు ఫ్లోరింగ్ లాగాలి, సరేనా? ఇంకా రాజకుమారికి పలిపియాను మజ్జిగ ఇచ్చేసి నేను పనికి వెళ్తాను. అక్కడే ఏం జరిగిద్దో చూడండి, ఓకేనా? ఓకేనండి, ఇంకా మన ఇంటికాడ మన ఇంటికాడికి అయితే వచ్చేసాము, మా బాబాయ్ ఇంటికి. ఇంకా ఈరోజు వర్క్ చేద్దాం అనుకుంటే ఇసుక తక్కువ ఉందంట, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు వర్క్ లేదండి. కిచెన్ ఒకటి ఉంది చూసారా, ఆ కిచెన్ సెల్ఫులు చేయడానికి ప్లాస్టింగ్ సరిపో సెల్ఫులు చేయడానికి ఇసుక సరిపోద్ది కానీ ఇంకా ప్లా ఫ్లోరింగ్ లాగడానికి సరిపోదు. అందుకని చెప్పేసి ఈరోజు మా బాబాయ్ ఒక పది గోతాలు పదిహేను గోతాలు తీసుకొస్తలే, అంతవరకు ఉండు నా ఇంటికాడ, రేపు చేద్దామని చెప్పాడు. అందుకని చెప్పేసి ఈరోజు ఇంటికాడ ఉన్నమాట. ఏం చేస్తున్నావా?
ఏం చేస్తాను, టిఫిన్ చేశాను, కూర్చున్నాను.
టిఫిన్ చేసావా? భోజనం కూడా చేయొచ్చు ఒకసారి.
ఇప్పుడు చేయను,
సాయంత్రమేనా?
మధ్యాహ్నం ఒంటి గంట.
మధ్యాహ్నం.
సరే సార్ కానీ స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చాను. ఏం కూర ఉండలేదు మరి
ఇంకేం చేయలేదు కానీ ఆయనకి భోజనం పోతావా?
భోజనానికా? వస్తాను, ఎందుకు రాను.
రండి అదే
మీరు చెప్పడం మర్చిపోయానండి, మన వీడియోలో మా బామ్మర్ది భాస్కర్ చనిపోయాడని చెప్పే కదా, ఈరోజు దినం అన్నమాట. మా చుట్టాలే కాబట్టి వెళ్ళాలి, అందుకే మా నాన్నమ్మ వస్తారా లేదా అని అడుగుతుంది. వస్తాను.
రండి నాన్న, మీరు నాన్న గుంటకాడ గుడి వెళ్ళారుగా, వెళ్ళారు.
వెళ్ళారా? అత్త వచ్చిందా? అత్త ఏడా ఉందా?
ఆ పిల్ల ఏనే ఉంటుంది.
సరేలే సరేలేండి, మధ్యాహ్నం భోజనాలకు వద్దాం, దినం కదా, మా బామ్మర్ది కాబట్టి రావాలి తప్పదు.
జాగ్రత్త.
తర్వాత వచ్చేసి ఇంకా పని ఎంతవరకు అయిందంటే, ఇదిగోండి మీకు సెల్ఫ్లు కట్టించి చూపించే కదా, ఇంకా ఫ్లోరింగ్ లాగాలి. మన వీడియోలో శుభ్రంగా రెడీ అయిపోయిందండి. ఇంకా ఫ్లోరింగ్ లాగేశాను, మన వీడియోలో చూపించే కదా. కాకపోతే మాట ఇంకా శుభ్రంగా వాటరింగ్ చేసి అలా ఉంచారు. చూడడానికి రూమ్ బాగుంది చాలా. ఇంకా ఈ రూమ్ కూడా చేసేస్తే ఇంకొక పని అయిపోయింది, సరేనా. ఇంకా ఈరోజు పని ఉండి తెలియ చేద్దాంలే అనుకున్నాను, లేదు కదా, రిస్క్ అయిపోయింది, చేసేదేముంది. ఇంకా ఇంటికాడ ఉండి రాజకుమారిని పిల్లల్ని చూసుకుంటే సరిపోయింది ఈ రోజు వరకు, సరేనా. ఇంటికి వెళ్దాం పదండి. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా అమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా. ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటీసీ ద్వారా, ఓకేనా. ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
చికెన్, మటన్, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే ప్రాన్స్ కూడా, రొయ్యలు కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది అది. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.